అది లోకేషు, భువనేశ్వరి గారు, బ్రాహ్మణి గారికి ఉన్న ఆగ్రహానికంటే కూడా, బాలయ్య గారికి ఉన్న ఆగ్రహానికంటే 1000 రెట్లు ఆగ్రహం అయిపోయింది. ఆ హడావిడిలో ఆయన ఇంకేం పట్టించుకోలేక జగన్ దిగిపోవడం ఎజెండా తప్పించి తన ఎజెండా పక్కన పెట్టేశారు, తన జెండాని పక్కన పెట్టేశారు, మొత్తం పక్కన పెట్టేశారు. ఓ రకంగా ఆ రోజు నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కంటే చాలా స్ట్రాంగ్గా చంద్రబాబుని ఇవాళకి కూడా ఆయన బాబు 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 జపం లేకుండా, ఈవెన్ భారతీయ జనతా పార్టీ కూడా అన్నిసార్లు మాట్లాడదు, భాగస్వామి పక్షం అయ్యుండి కేంద్రంలో వీళ్ళ మద్దతుతో ఉండి కూడా ఒక పార్ట్ వాళ్ళకి.
హ్మ్. అవును. అవును. హ్మ్. అంతే.
ఇక్కడ ఈయన అసలు జనసేన జీవితమే బాబు గారు అన్నట్టు ఫీల్ అవుతున్నారు ఆయన,
హ్మ్. ఒక రకంగా టీడీపీ సీనియర్ సిన్సియర్ కార్యకర్త అనాలేమో.
అంతే. కాబట్టి ఇక అందులో ఏముంటుంది ఇప్పుడు ఆయన ఇంకా ఆయనకి గుర్తుంది, అసలు వాళ్ళ పార్టీకి గుర్తుంది ఏమన్నా?
హ్మ్. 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 హ్మ్.
ఏం లేదు కదా.
అవును. అవును. ఇప్పుడు ఫస్ట్ ఏమో సార్ ఇందులో ఓన్లీ టీడీపీ కార్యకర్తలనే పిలుపునిచ్చారు చంద్రబాబు నాయుడు గారు. మొన్న రెండోసారి అంటే ఇప్పుడు డేట్ మార్చిన తర్వాత కూటమి సభ్యులు అందరూ కలిసి వెళ్ళాలి దీనికి అన్నారు, కూటమిలో ఉన్న వాళ్ళందరూ. అంటే జనసేనని ఇద్దరిని కలుపుకుని వెళ్తున్నారా? వెళ్ళమనా?
మరి అంటే ప్రభుత్వ పాలన కదా ఇది, సుపరిపాలన అంటే తెలుగుదేశం పాలన కాదు కదా, కాబట్టి కలిసి వెళ్ళమంటున్నారు.
ఉమ్, ఉమ్, అవును.
కానీ ఓవరాల్గా వాళ్ళకాళ్ళు దాన్ని ఏమనాలంటే ఆత్మవిమర్శ చేసుకోవాలి.
పైగా బాండ్ల మీద కూడా ఇద్దరు పేర్లు పెట్టారు. ఉమ్,
వాళ్ళు సమన్వయ కమిటీలనే వేసుకున్నారు ఎలక్షన్స్ ముందు.
అవును.
గెలిచిన తర్వాత ఎన్నిసార్లు సమావేశం అయ్యారు? శాసనసభ స్థాయి సమన్వయ కమిటీలు ఎన్నిసార్లు సమావేశమైనాయి?
ఉమ్.
పార్లమెంటరీ స్థాయి సమన్వయ కమిటీలు
అంటే ముగ్గురు కలిపా? ముగ్గురు కలిపి. ఉమ్, ఉమ్.
పార్లమెంటరీ స్థాయి ఎక్కడైనాయి? రాష్ట్ర స్థాయి ఎప్పుడు జరిగినాయి అసలు?
అసలు అవ్వలేదుగా ఒకసారి కూడా. ఉమ్.
ఇప్పుడు నేను